అలాంటి వాటిలో పనస తొనలు. ఈ పనస తొనలు చాలామంది తినరు, ఎందుకంటే అవి అరగవు అని, పనస తొనలు తింటే కడుపు నొప్పి వస్తుందని, ఇంకొంతమంది నాకు షుగర్ పెరిగిపోతున్నాను, ఇంకొంతమంది పనస తొనలు తింటే బరువు ఎక్కువ తీపి ఉంటుంది కాబట్టి నేను వెయిట్ పెరిగిపోతానను చాలామంది తినరు. కానీ మీరు షుగర్ పెరగకుండా వీటిని ఎట్లా తినొచ్చు, బరువు పెరగకుండా ఎట్లా తినొచ్చు, అసలు ఎవరెవరు ఎన్ని తినొచ్చు, అసలు దానివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయా ఎన్ని ఎక్కువ తింటే, ఇవన్నిటి విషయాలు ఈరోజు కాస్త ఈ సమ్మర్ స్పెషల్ కాబట్టి వీటిని చెప్పుకోబోతున్నాం. ప్రకృతి ప్రసాదించిన పనస తొనలు గింజ తీసేయగా పైనుండే కండ ఏదైతే ఉంటుందో తొన 100 గ్రాములు తీసుకుంటే 88 క్యాలరీల శక్తి వాటిలో లభిస్తుంది. మ్యాంగో 74 క్యాలరీస్ 100 గ్రాములు. మ్యాంగో కంటే పనసతోనే శక్తిని ఎక్కువ ఇస్తుంది. సపోటా 98, సీతాఫలం.